రైతులకు మొత్తం నిండా ముంచిన gayatri sugar factory జుక్కల్ పరిధిలోకి వస్తుంది. రైతుల దగ్గర నుంచి పంట పాస్బుక్లు, బ్యాంక్ పాస్బుక్లు, ఆధార్ కార్డులు, ఇండియన్ యూనియన్ బ్యాంక్ తొమ్మిది వేల కోట్ల రుణాలు సొంత పనులకు వినియోగించుకుంటున్నారని పొంతన లేని సమాధానాలు ఇవ్వడం జరిగింది అన్నట్టు ఫిర్యాదు లేఖను అందజేయడం జరిగింది. GV NEWS తరఫున నేను కొద్దిగా మరికొద్దిగా విశ్లేషించడానికి ప్రయత్నిస్తున్నా. రైతులకు న్యాయం జరిగేలా బాగుంటుందని GV NEWS తరఫున నేను విన్నవిస్తున్నా. ఆంధ్రప్రభ దినపత్రికలో ఒక వార్త రావడం జరిగింది. అదేంటంటే రైతులను నిండా ముంచిన gayatri sugar factory సంస్థ అనే పేరిట ఒక వార్త వచ్చింది. దీనికి సంబంధించి వార్తను చూసుకుంటే ఈ విధంగా ఉంది. రైతులకు తెలియకుండానే రూపాయలు తొమ్మిది కోట్ల పంట రుణాలు స్వాహా, తక్షణం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మలకు ఎమ్మెల్యే తోట ఫిర్యాదు అని హెడ్డింగ్తో సబ్ హెడ్డింగ్తో ఈ వార్త రావడం జరిగింది. జుక్కల్ నియోజకవర్గంలోని నిజాంసాగర్ మండలంలో ఏకైక sugar factory అయిన gayatri sugar factory సంస్థ జుక్కల్ నియోజకవర్గ రైతులకు అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని చెరుకులు అమ్మే రైతుల వారి దగ్గర నుంచి ఆధార్ కార్డులు, పాస్బుక్లు వాళ్ళు అంటే సంస్థ యజ యాజమాన్యం చేసుకొని వీరి దగ్గర నుంచి మొత్తం తీసుకొని నిజామాబాద్లో గల Union Bank of India Namdevwada branch నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు వీరు తీసుకుని వాడుకోవడం జరిగిందనేసి ఈ వార్తలో రా రాయడం జరిగింది. అది ఇది దీంతో ఆయన ఎమ్మెల్యే దీనిపై పూర్తిగా ఆయన ఆచరణకు లోనై మొత్తం దీని గురించి ఆయన ఆరా తీయడం జరిగింది. అయితే నియోజకవర్గంలోని మొత్తం వెయ్యి ముప్పై మంది మందికి పైగా రైతులు ఈ ఇందులో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఈ వెయ్యి ముప్పై మంది రైతుల నుంచి పేరిట వీరు యూనియన్ బ్యాంక్లో లోన్లు తీసుకొని తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికార ప్రజాప్రతినిధులు ఇలాంటివి ఏమీ పట్టించుకోకపోవడంతో, పైగా రుణమాఫీ ఎవరికి వస్తుందో ఎవరికి వెళ్తుందో తెలి తెలుసుకోకుండా ఈ నాలుగు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాలుగు సార్లు విడతల వారీగా చేశారు కదా, అందులో ఇది తెలియరాకపోవచ్చు. కానీ అయితే ఇలాంటి వాటిపైన వాళ్ళు దృష్టి సారించకపోవడంతో ఈ ఈ ప్రస్తుతం ఈ పరిస్థితి నెలకొందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇలాంటివి ఇక మున్న ముందు జరగకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన సంబంధిత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి కోరడంతో పాటు ఆయన ప్రత్యేకంగా ఆయన ఒక లేఖలో రాస్తూ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఇదే విషయం ఆంధ్రప్రభ విలేకరికి విలేకరికి తెలియజేయడం జరిగిందని ఆయన ఇందులో రాయడం జరిగింది. ఆయనకు ఒక ఆయన ఫిర్యాదు చేసిన కాపీని కూడా వారికి పంపించడం జరిగింది జరిగినట్లు వారు చెప్తున్నారు. ఈ విషయంపై మరి ఇది తెలుసుకున్న తర్వాత వారికి యాజమాన్యంతో మాట్లాడారా, మరి మా మాట్లాడిన తర్వాత వారి నుంచి స్పందన ఏమొచ్చింది అనేది ఏంటంటే ఇదే విషయం ఈ ఎమ్మెల్యేగా మన జుక్కల్ ఎమ్మెల్యే వారి యజమాని దృష్టికి తీసుకెళ్ళ తీసుకెళ్తే వాళ్ళు హడావిడిగా పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అక్కడ నిజాం సాగర్లో అనుకుంటా, నిజాం సాగర్లోనా మరి హెడ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి సంబంధం లేదనేది చెప్తూ వాళ్ళు ఎక్కడి నుంచి కుంటి సాకులు చెప్తూ తప్పించుకున్నారని మన ఎమ్మెల్యే గారు అంటున్నమాట. మరి ఇది ఇంకా కొద్దిగా లోతుగా దీనికి పరిశీలిస్తే కానీ తెలియదు. అయితే దీనిపైన కంపల్సరీ విచారణ చేపట్టే విధంగా ఎమ్మెల్యే గారు కూడా కృషి చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇంత ఇంత లోతుగా కొద్ది లోతుగా పోయారు, ఇంకా కొద్దిగా ఎక్కువ లోతుగా పోతే ఇది బయటికి వస్తుంది, నలుగురికి మేలు కూడా జరగచ్చు. దీనికి రికవరీ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటే ఏదైతే ఇప్పుడు రైతులు మోసపోయారో బ్యాంకు బ్యాంక్ పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు అవి ఇచ్చేసి వారికి వారికి నమ్మిరు. ఇప్పుడు వాళ్ళకు ఆ అమౌంట్ వాళ్ళకి ఎంతైతే ఇన్ని రోజులు ఇప్పటి నుంచి వాడుకున్నారో ఆ అమౌంట్ మొత్తం ఈ రైతులకు వర్తిం వర్తించ వర్తింపజేసేటట్టు మీరు చేస్తే మీకు వారు రుణపడి ఉంటారు రైతులు. ఇది ఒక పని చేయండి ఎట్లన్నా చేసి, ఇంత చేసిన తర్వాత అది ఒకటి చేస్తే బాగుంటుందని నాకు నేను భావిస్తున్నా. ఏం చేసినా ఎన్ని ఇది ఈ కుంభకోణం లెక్క కనిపిస్తుంది. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఈ sugar factory ఎప్పుడైతే ఓపెనింగ్ అయిందో అప్పటి నుంచి ఈ తంతు జరుగుతూనే ఉంది అన్నట్టు కూడా ఎమ్మెల్యే గారు ఆరోపిస్తున్నారు. ఆరోపించడం కాదు, ఆయన మొత్తం ఆధారాలు సేకరిస్తున్నట్టున్నారు. చేస్తే మంచిది, మనకు ఇబ్బంది ఏం లేదు. రైతులకు లాభం చేకూరితే చాలా మంచిదని నేను భావిస్తున్నా. ఇలాంటివి ఇంకా కొన్ని ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఇలాంటి పెద్ద పెద్ద సమస్యలు కొద్దిగా మీరు తీస్తే బాగుంటుంది, వాళ్ళకు న్యాయం జరుగుతుందని నేను అని ప్రజలు కూడా కొందరు అనుకుంటున్నారు.